ఏం కాదండి గోరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి ఊరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇంతలా కొడతారా వాళ్ళతో మనుషుల రాక్షసుల చాలా థ్యాంక్స్ అండి కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి గోరు మన రెండు ఊర్ల పొలిమేరలో ఉన్న ఈ మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరు వాళ్ళు మా ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం కాబట్టి మన ఇరుగ్రామ ప్రజలు కలిసి దాన్ని చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు కమిటీ ప్రెసిడెంట్గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి అందువలన మేము అందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాల ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకారాన్ని జయప్రదం జయవస్తుగా కోరుతున్నాం ఏంటి ఇంకా రాలేదా ఏంటయ్యా టైం పది పది అవుతుంది బోర్డు మీద పది గంటలని రాసింది మీ డాక్టర్ ఇంకా రాలేదు అసలు మీ డాక్టర్ కి టైం సెన్స్ పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా ఇంతకీ మీరెవరండి నేను డాక్టర్ మనీ

ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడా ఉండిపోతాడు అసలు డాక్టర్ చదివే తమ్ముణ్ణి అలా భయపడచ్చా కాని కానీ నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లల్ని కని వాళ్ళ అన్నయ్య చేతిలో పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మొట్టికల్లేస్తారు అలా నా కసి తీర్చుకుంటాను ఈ ఎప్పుడొస్తాడో ఏంటో సర్లే కానీ నువ్వు పని చేయి మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు నేను అంటే నా పేరు చెప్పలేదు నందిని ఏం చెప్తావ్ అదేనండి నందిని గారు వచ్చి వెళ్ళారు అని చెప్తాను పైకి వస్తావు దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకార్యానికి నా వంతు చంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పూర్తి సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్ లో వేసి వస్తాను అలాగే నేను నీతో వద్దాం అనుకున్నాను రా అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది పర్వాలేదులే పెట్టండి వీటి వల్ల ప్రయోజనం లేదు నాలుగు ఖర్చుకోకుండా బళ్ళ మధ్య పెట్టడానికి గట్టిగా తిరుగుంటాయి మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చోండి కొంచెం గాలాండి బట్టి ఇప్పుడు ఎలా ఉంది బాబు నా బ్యాగు నా బ్యాగ్ని ఎవరైనా చూసారా అందులో ఐదు లక్షలు ఉన్నాయి చేయండి నా అంచనా తప్పు కాలేదు వాడి మంచితనమే వాడిని దెబ్బ కొట్టింది మన వాళ్ళని పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇప్పుడు ఆ స్టేషన్లో ఎస్ఐ వాడు తమ్ముడి వాడే వెళ్ళి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించుకు తీసుకురావాలి అది నేను కళ్ళారా చూడాలి మనసారా సంతోషించాలి అయ్యా గోపాలం గారు గోపాలం గారు మీరు దేవస్థానం సొమ్ము దొంగిలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు చూడుగోపి ఎప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరావో అప్పుడే తన పలానే తేడా మర్చిపోవాలి నేరం చేసిన వాడు నీ తమ్ముడైనా అన్నైనా సరే శిక్షించాల్సిన బాధ్యత నీది అదే నువ్వు నీ ఉద్యోగానికి ఇచ్చే గౌరవం నేను కోరి ఉద్యోగులే మాట మార్నించలే కానీ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందనుకోలేదు నా ఒంట్లో ప్రతి రక్త పట్టు నీ పిక్షాను నిన్ను అవమానపరిచి ఉద్యోగులు నిలబెట్టుకునే బదులు నా ప్రాణాలను వదులుకుంటారు కానీ ఈ పని మాత్రం చేయలేనన్నయ్యా ఇన్నేళ్లు కష్టపడి సంపాదించిన ఉద్యోగానికి రాజీనామా చేస్తావా కనీసం నీ పెళ్ళం ఏమనుకుంటుందోనని ఆలోచించవా ఇందులో అనుకోవడానికి మామగారు ఎండనక వాననకా కష్టపడి ఓ తండ్రి కంటే ఎక్కువగా ఇన్ని పెంచి పెద్ద చేశారు బావగారు అలాంటి దేవుడు అరెస్ట్ చేసే ఆ ఉద్యోగం ఈయనకు అవసరం లేదు బాగుంది అన్నకు తగ్గ తమ్ముడు ఓ నువ్వా రా కూర్చో పర్వాలేదండి ఏంటి ఇలా వచ్చో ఆ రోజు నా కంపెనీని మూసేయమన్నారు ఇప్పుడు నేను మూసేయడానికి సిద్ధంగా ఉన్నాను దానికి ప్రతిఫలంగా నాకు ఐదు లక్షలు కావాలి అలాగే నీకు కావాల్సిన ఐదు లక్షలు నేను ఇస్తాను చాలా థ్యాంక్స్ అండి కానీ మీరు మీ కంపెనీని మూసేయక్కర్లేదు అవును మిస్టర్ మధు మీ అన్నగారికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్నాను మీ కుటుంబం గురించి కూడా విన్నాను సహజంగా అందరూ ఐకమత్యానికి ఉదాహరణ రామలక్ష్మణులు అంటారు కానీ ఆ రామలక్ష్మణులు ఎలా ఉంటారనేది పుస్తకాల్లో చదవడం తప్ప ఎవ్వరూ చూడలేదు మీ అన్నదమ్ములను చూస్తే ఆ రామలక్ష్మణులు ఇలాగే ఉండేవారేమో అనిపిస్తుంది అలాంటి కుటుంబానికి ఇలాంటి ఇబ్బంది రావడం నిజంగా దురదృష్టం రామునికి హనుమంతుల్లా కాకపోయినా ఏదో వృత్తభక్తిగా నా వల్ల వీలైన సహాయం ఈ ఐదు లక్షలు తీసుకో మీ కంపెనీ పేరు మీదే అన్ని సరుకులు తయారు చేయండి నేను వాటిని ప్రపంచమంతా మార్కెటింగ్ చేస్తాను స్నేహితుల మధ్య రుణాలేంటి మధు ఆర్ ఫ్రెండ్స్ అక్కడ అక్రాయిపోయావు రా నువ్వు మీ అన్నయ్యని అరెస్ట్ చేయడానికి కట్టెళ్ళావు ఆయన లొంగిపోవడానికి ఇటు వచ్చారు అవును యూనిఫామ్ చెక్తో పట్టుకొచ్చావేంటి సార్ నేను ఈ మాత్రం దానికే బెదిరిపోయి ఉద్యోగం వదులుకుంటావా నువ్వు ఎన్నో సమర్థవంతంగా ఎదుర్కోవాలి నిన్ను నేను ఈ స్పీకర్ చూడాలి అది కాదా ఇంకేం మాట్లాడకు ఇన్స్పెక్టర్ గారు నన్ను లాకప్ లో పెట్టండి ఆగండి సార్ ఆ డబ్బు ఎక్కడికి పోలేదు నేనే తీసి జాగ్రత్త చేశాను ఈ విషయం అన్నయ్యకి తెలియక బ్యాగులో డబ్బు కనబడకపోవడంతో అది పోయిందనుకున్నాడు నే పట్నం నుంచి వచ్చేసరికి జరిగిన గొడవంతా తెలిసిందే రే మధు జరిగిన దానికి నన్ను క్షమించనయ్యా వెళ్ళాక అన్ని వివరంగా చెప్తాను సార్ ఇదిగోండి ఐదు లక్షలు ఇది కమిటీ వాళ్ళకి అప్పగించి ఈ కేసు కుటైంది సార్ ఒక మాట ఆయనతో చెప్పుండొచ్చుగా అనవసరంగా పెద్ద స్టేషన్ వరకు రప్పించావు సారీ సార్ ఇంటికి మీరింటికెళ్ళండి నేను లెక్క చెప్పేసి వస్తాను వస్తానండి అలాగే ఎలా దెబ్బ కొట్టాలన్నా కుదరటం లేదు అయినా వీళ్ళకు ఉన్న పళ్ళంగా ఐదు లక్షలు ఎలా వచ్చాయి అదే బావా నాకు అర్థం కావటం లేదు నీకు అర్థమైతే ఆశ్చర్యపడాలి కానీ అర్థం కాకపోతే ఆశ్చర్యమేముంది యూస్లెస్ వెళ్ళాలి అలాగే అన్నయ్య ఏంట్రా నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్తున్నాను గుర్తుందా ఏ విషయం అదే అన్నయ్య నేను ఓ అమ్మాయిని ఓ అమ్మాయిని లవ్ ఓహో లవ్ చేస్తున్నావా ఆ విషయం నువ్వు నాకెప్పుడు చెప్పావురా నేను విన్నాను సారీ అనయ్య నీకు చానాలుగా చెప్పాలనుకుంటున్నాను కదా అందువల్ల చెప్పేసానేమో అనుకున్నాను ఓహో ఆ అమ్మాయి వచ్చింది అన్నయ్య బయట నిలబడి ఉంది బయట నిలబెట్టడం ఎవట్రా లోపలికి తీసుకురా అలాగే అనయ్య అన్నయ్య మంచి మూడ్ లో ఉన్నాడు అనేయ ఆ అన్న మాట వినగానే మీ డాక్టర్ గడగడ ఒనికిపోతాడు అసలు డాక్టర్ చదివే తమ్ముడి అలా భయపడతా తప్పు కదా తప్పేనండి అదేంట్రా మనిషి ఓ పక్కన ఉంటే నమస్కారం ఇంకో పక్కన ఉంది అది మర్యాదనేయ మర్యాద ఆహా అవునో నీ పేరేంటమ్మా నందిని ఆ నందిని నందిని అనేయ ఏ హఆ మొకతం చెప్పలేదా పెద్దలంటే మహా గౌరవం అన్నయ్య మేమిద్దరు ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా ఆయన నాతో కూడా ఎక్కువ మాట్లాడదు కదా నాకు మీ డాక్టర్ కి పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లలు కాని వాళ్ళ అన్నయ్య పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా ముట్టిగా లేస్తారు అవును అమ్మాయి మోహన్ చూడకుండా నిర్ణయం తీసుకోనరా తలెత్తు

అమ్మాయి చెప్పింది నిజమే తనని ఎప్పుడైతే హాస్పిటల్ దగ్గర చూశాను అప్పుడే నేను అలాగే వెళ్ళు వెళ్ళి ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మా నాన్నని తీసుకురా ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో నిర్ణయించుకుంటాం అర్థం కాలేదా నువ్వే మా వాడికి సరైన చోటి అదే నేను తీసుకురా నిర్ణయం గారు కళ్యాణ ప్రాప్తి రాస్తూ come on. వెచ్చగాన్ని నువ్వు వాడికి ఇచ్చి చేసేవాడిని కానీ నువ్వు ఎవరిని ప్రేమించావో తెలుసా ఎవడి నీడ సోకితే పంచమహాపాతకాలు అంటుకుంటాయనుకుంటున్నానో వాడి తమ్ముణ్ణి ఆ రోజు ఆ గడు నిశ్చితార్థం వరకు వచ్చి నా చెల్లెల్ని చేసుకుని వెళ్ళిపోయాడు ఆ ఆవేశంలో తొందరపడి ఓ పొరుగురు వాడికి నా ఇచ్చి పెళ్లి చేశాను ఆ తర్వాత తెలిసింది వాడికి అంతకు ముందే పెళ్లి అయిపోయిందని వాడు పెళ్ళైన వాడైనా పర్వాలేదు పరమ దుర్మార్గుడు ఇంకొకరిని ప్రేమించిన దానివేగా అని దెప్పి పడుస్తూ నా చెల్లెలికి మాటలతోనే నరకం చూపించాడు అటు ప్రేమించిన వాడు దగా చేశాడు ఇటు చేసుకున్నవాడు కిరాతకుడు ఇలా చిత్రవధ అనుభవించి అనుభవించి నా చెల్లెలు ఒకరోజు స్టవ్ పేలిపోయి చనిపోయింది దీనికి అంతటికి కారణం ఎవరు అన్న అటువంటి వాడింటికి కోడలుగా వెళ్తావా ఒక్క మాట చెప్తున్నాను విను నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇంట్లో పడినా పర్వాలేదు కానీ వాడి తమ్ముడితో మాత్రం నీ పెళ్లి జరగదు పురోహితుని రమ్మని చెప్పు వచ్చే ముహూర్తంలోనే నీకు నందునికి పెళ్ళి అదేంట్రా ఒక ముద్దైనా తినకుండా చేయగలిగేశావు నాకు ఆకలి కలిదు నానమ్మ చాలా మంచిది చదువుకున్న పిల్ల మనందరికీ బాగా నచ్చింది కానీ ఆ లక్ష్మీపతికాడు గురించి ఆలోచిస్తేనే నాకు భయం వేస్తోంది వాడు మన కుటుంబం ఎప్పుడెప్పుడు విడిపోతుందా అని ఎదురు చూస్తున్నాడు అన్నయ్య ఆ అమ్మయే కాదు ఈ ప్రపంచంలో మన కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు ఆ పెళ్లి గురించి నేను మర్చిపోయాను మీరు మర్చిపోండి శేఖర్ నువ్వా ఏంటి నీతో ఓ విషయం మాట్లాడాలి ఒకసారి బయటకు వస్తావా ఏంటి సూట్ శేఖర్ మా నాన్న నాకు వేరే పెళ్లి చేయాలని చూస్తున్నాడు అందుకే నిన్ను నిర్ణయానికి వచ్చాను మననిద్దరూ వైఖరికైతే పారిపోదాం చూడందుని ఈ టైంలో నిన్ను నన్ను మా అన్నయ్య చూసాడంటే పోగోదు నువ్వు అన్నయ్య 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 ఎప్పుడు మీ అన్నయ్య మాటేనా నీకు నేను ముఖ్యమా మీ అన్నయ్య ముఖ్యమా నాకు మా అన్నయ్య ముఖ్యం శేఖర్ నీ గుండెల మీద చేయి చేయవేసుకొని చెప్పు సుఖంగా ఉండగలవా అది నాకు తెలియదు కానీ మా అన్నయ్యకు తలవంపులు తెచ్చి ఖచ్చితంగా నేను మనశ్శాంతితో ఉండలేను నా పరిస్థితి అర్థం చేసుకో దయచేసి మీ నాన్న చూసిన సంబంధం చేసుకుని సుఖంగా ఉంటుంది మౌనంగా కూర్చున్నావు ఏం లేదురా కోరుకున్న అమ్మాయి రా వస్తే మా అన్నయ్య బాధపడే పనేది నేను చెయ్యలేను నన్ను క్షమించని ఆ అమ్మాయిని పంపించేశాడు నా తమ్ముడు అదిరా వాడికి నా మీద నా అభిమానం ఇంతవరకు వాడు అడిగింది ఏదీ నేను లేదు ఒక అన్నగా వాడి పట్ల నా బాధ్యతలన్నీ నెరవేర్చాను అలాంటిది ఈ రోజు వాడు మనసారా కోరుకున్న అమ్మాయిని వద్దని నేను ఎలా చెప్పగలను వాడి సంతోషం కంటే నాకు కావాల్సిందే ఉంది అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను ఓపెనింగ్ స్టాక్ ముప్పై ఒక్క వేల ఏడు వందలండి ఈరోజు రెండు వందల లారీల్లో ఇరవై ఒక్క వేల ఐదు వందల ప్యాడీ వచ్చిందండి అవి ఈ పక్కన సర్దించానండి తర్వాత ఇవి నిన్న వచ్చిన ధాన్యం బస్తాలండి యాభై లారీల్లో ఐదు వేల బస్తాల బియ్యం బయటకు పంపించామండి సాయంత్రానికి వీడెందుకు వచ్చాడు ఇక్కడికి నమస్కారం ఎందుకు వచ్చాడు అడుగు నీ సహాయం అర్థించొచ్చాను మీరు వెళ్ళండి ఆ రోజు నీ చెల్లెల్ని నేను చేసుకోనన్నాను ఏ పరిస్థితిలో అలా అన్నానో నీకు తెలుసు నేను చేసింది తప్పని నీకనిపిస్తే ఆ తప్పుకి నా తమ్ముడిని శిక్షించద్దు మన మధ్య విరోధం తెలియక వాళ్ళు ప్రేమించుకున్నారు నేను నా తమ్ముడికి నీ కూతుర్ని మని అడగడానికి వచ్చాను నీ మొహం చూస్తేనే పాపమని సొంత ఊరినే వదిలేసి వచ్చిన వాణ్ణి అలాంటి నేను నీ ఇంటికి నా బిడ్డనివ్వాలా ఇన్నేళ్లుగా నీ నీడ కూడా నా మీద పడకూడదని పట్టుదలగా ఉన్న నేను దాన్ని వదులుకొని నీతో సంబంధం కలుపుకోవాలా సరే నేను నా పట్టుదలని ఆత్మాభిమానాన్ని అన్నిటినీ వదులుకొని నా కూతుర్ని తమ్ముడికిచ్చి చేశానే అనుకు దానికి బదులుగా నువ్వేం వదులుకుంటాను ఏం వదులుకుంటావో చెప్పు నీ ప్రాణాలు వదులుకుంటావా అలాగే నీ ప్రాణం వదిలితే నాకేంట్రా లాభం నువ్వు దేని మీద అయితే ప్రాణాలు పెట్టుకున్నావో దాన్ని వదిలి నీ తమ్ముళ్ళ మీదగా నువ్వు ప్రాణాలు పెట్టుకున్నావు ఆ తమ్ముళ్లను వదిలే అన్న అనే బంధానికి నువ్వు నీళ్లు వదిలేయాలి ఎప్పుడు నీ తమ్ముడు నా కూతురి మెళ్ళో తాళిగడతాడో అప్పుడే నీకు నీ తమ్ముళ్లకు ఉన్న అనుబంధం తెగిపోవాలి నీ తమ్ముడు నా కూతురి మెళ్ళో తాళిగట్టడానికి ముందే నువ్వు శాశ్వతంగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి వీటన్నిటికీ నువ్వు అంగీకరిస్తేనే ఈ పెళ్లికి నేను అంగీకరిస్తాను પ્રમાણન છે అంకుల్ నందిని నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు వాడి తమ్ముడికి ఇచ్చి చేస్తానని మాటిచ్చారేంటి రే నువ్వు నోరు మూసుకోరా వీడు వీడి తమ్ముళ్ళు విడిపోవాలని ఇన్నేళ్లుగా ఎదురు చూశాను ఇప్పుడు నా కల నిజమవుబోతోంది నువ్వేం దిగులు పడకు నీకు వేరే మంచి పిల్లని చూసి ఘరంగా పెళ్లి జరిపిస్తాను